చిట్టమూరు మండలం కొత్తగుంట గ్రామంలో నిరసన హోరెత్తింది. గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతిలో విలీనం చేయడం దారుణమని, గూడూరుకి నెల్లూరుకి చాలా దగ్గరని, తిరుపతి అంటే సుదూర ప్రాంతమని తమ డిమాండ్ పరిగణలోకి తీసుకోవాలని, గత ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీని నెరవేర్చాలని పెద్ద ఎత్తున ర్యాలీ తీశారు. నినాదాలతో హోరెత్తించారు. విద్యార్థులు, విద్యార్థి సంఘ నేతలు భారీ ప్రదర్శన చేపట్టారు. మానవహారం నిర్వహించారు. వెంటనే తిరుపతి నియోజకవర్గాన్ని గూడూరులోనే ఉంచాలని వారు డిమాండ్ చేశారు. గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరులో ఉంచాలని వారు డిమాండ్ చేశారు.
ఏ ఏం చూస్తున్నావా? నేను చంపేస్తా.
ఇక్కడ ఈ మానవ నిలబడే కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు కాండి. ఒకటి సమస్యలు, ఆటో యూనియన్లు, కార్మికులు, కర్షకులు, అధినేత మనోహర్ మన కొత్తగుంట పిఎంఆర్ విద్యా యాజమాన్యంతో ప్రస్తుతం ఇరవై రోజుల నుంచి నిరాహార దీక్ష చేస్తున్నారు, నిరసన దీక్ష. ఈ లోపలే ఇరవై ఏడు రేపు గూడూరులో భారీ కూడా ఇక్కడికి వచ్చిన మిత్రులు, స్టూడెంట్స్ కూడా వాళ్ళు కానీ గూడూరు జిల్లా కానీ చేయకపోతే అందరూ కూడా ఈ యొక్క ఉద్యమంలో భాగస్వాములయ్యి తిరిగి మన మనమంతా గూడూరు తాలూకా కొనసాగుతుంది మనం అనుకోలేదు.
బాగుంటది అరిచినాడంటే. కనబడితే కాదు
ఎందువల్లంటే రాష్ట్ర విభజన రెండు వేల పద్నాలుగు జరిగింది. ఆ తర్వాత గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు టీడీపీ గవర్నమెంట్ జిల్లాల పునరుద్ధరణ కార్యక్రమం చేపట్టలేదు. ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వంలో జిల్లాల పునరుద్ధరణ కార్యక్రమాన్ని చేపట్టి జిల్లాలని పదిహేడు జిల్లాలని ఇరవై ఆరు జిల్లాలు చేశారు. ఈ పరిస్థితుల్లో ఈ జిల్లాల్లో ఉన్న మన ఉమ్మడి జిల్లాలో ఉన్న గూడూరును తిరుపతి జిల్లాలో కలిపి తిరుపతి కలపడం జరిగింది. తిరుపతి జిల్లాలో కలపడం వల్ల ఏంటంటే అక్కడ ప్రభుత్వ కార్యాలయంలో కట్ల కేవలం టీడీకి సంబంధించిన ఒక ఆశ్రమంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం నడుస్తుంది. ఆ అన్ని బ్లాకుల్లో కొన్ని ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయి. కొన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో తిరుపతి పట్టణంలో అక్కడక్కడ పెట్టున్నారు. ఆ ఎక్కడ కూడా మనకు తెలియని పరిస్థితి. మనం ఎక్కడి నుంచి పోవాలంటే రోడ్డు సౌకర్యాలు ఊరు నుంచి హైవే ఉంది తప్ప ఇక్కడి నుంచి పోయే పరిస్థితి లేదు. సాగరమాల రోడ్డు ప్రాజెక్ట్ అవుతా ఉంది. ఇవన్నీ పక్కన పెట్టినా మనం ఇక్కడి నుంచి ఒక కలెక్టర్ అర్జీ ఇవ్వాలంటే చాలా ఇబ్బంది పడే పరిస్థితి. ఒక అధికారులు ఉండే పరిస్థితి కాదు అక్కడ. అది ఆధ్యాత్మిక కేంద్రం కావడంతో అధికారులు ఉండే పరిస్థితి కాదు. ఇక్కడి నుంచి కష్టపడి ఆడికి రావాలన్నా కూడా ఒక మనిషికి భోజనాలతో కూడా వెయ్యి రూపాయల పరిస్థితి. ఇంత దారుణంగా మనం తీసుకెళ్లి తిరుపతి జిల్లా కలిపారు. పోనీ నెల్లూరు జిల్లా కలుపుతామని మనం కృషి చేస్తే నెల్లూరు జిల్లాలో మనం దగ్గరైనా కానీ ఈ ప్రాంతం అభివృద్ధి చెందే పరిస్థితి కాదు.
అందువల్ల మాకు తిరుపతి వద్దు, మాకు నెల్లూరు జిల్లా వద్దు, మనం గూడూరుని జిల్లా చేసుకుంటే ఈ ప్రాంతం ఈ ప్రాంతంలో ఎంతో అభివృద్ధి జరుగుతుంది. కారణం మన దగ్గర సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లాలో కలపాలి, వెంకటగిరి నియోజకవర్గాన్ని మన నెల్లూరు జిల్లా కలపాలి, సర్వేపల్లి నియోజకవర్గాన్ని మన నెల్లూరు జిల్లా కలప మన గూడూరు జిల్లా కలపాలి. ఈ గూడూరు జిల్లాలో ఇవన్నీ కలిపిన తర్వాత ఇక్కడ శ్రీ సిటీ, తర్వాత శ్రీ సిటీ, అదేవిధంగా కృష్ణపట్నం పోర్టు, త్వరలో దుగరాజపట్నం పోర్టు కూడా ఓడరే అవుతుంది. ఇవన్నీ కూడా ఉంటాయి. మేనకూరు సెజ్ ఉంది. అదేవిధంగా మనకు పొలాలు, విపరీతమైన పొలాలు గవర్నమెంట్ ప్రభుత్వ భూములు ఉన్నాయి. మనకు ప్రభుత్వ కార్యాలు పెట్టుకునేందుకు, ఫ్యాక్టరీ పెట్టేందుకు ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే సిలికా ఉంది, మైకా ఉంది, క్వార్ట్జ్ ఉంది, నిమ్మ ఉంది, ఆకు ఉంది. అన్ని రంగాల్లో గూడూరు నియోజకవర్గం ముందుంది. మన ఈ గూడూరు నియోజకవర్గం కోట్ల వేల కోట్ల రూపాయల ఖనిజ సంపదను ఇతర రాష్ట్రాల వాళ్ళు, ఇతర జిల్లాల దోచుకెళ్తున్నారు. అందుకని గూడూరుని జిల్లా కేంద్రంగా చేస్తే ఈ గూడూరు సుభిక్షంగా అభివృద్ధి చెందుతుంది, భావితరాల భవిష్యత్తుకు పునాదులు అవుతుంది. ఈ ప్రాంతంలో ఫ్యాక్టరీలు వస్తాయి, ఈ ఫ్యాక్టరీ ఎంతో పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ నిరుద్యోగ యువత బెంగళూరుకు, చెన్నైకు, హైదరాబాద్ పోవాల్సిన అవసరం లేదు. గూడూరులో, గూడూరు జిల్లాలోనే ఎన్నో ఫ్యాక్టరీలు, ఎన్నో కంపెనీలు పెడతారు. పెట్టినప్పుడు మనం చదువుకున్న ఉద్యోగస్తులు కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా ఇక్కడికి వస్తాయి. అన్ని విధంగా మనం మన భవిష్యత్తు బాగుపడుతుంది. అందువల్ల అందరం కలిసి మనం గూడూరు జిల్లా కేంద్రం చేసే వరకు మనందరం ఉద్యమించాలి. గత వైసీపీ ప్రభుత్వంలో మన గూడూరు గూడూరు అన్యాయం జరిగింది. ఇప్పుడు ఈ మధ్య కాలంలో రెండు వేల ఇరవై నాలుగు ముందు సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన మంత్రి నారా లోకేష్ బాబు గారు గూడూరు నియోజకవర్గాన్ని నెల్లూరు జిల్లా కలుపుతాం, లేకపోతే గూడూరు జిల్లా చేస్తా ఉన్నాం. అయ్యా, మీరు మీరు ఇచ్చిన మాట ప్రకారం మీరు జిల్లాని కలపలేదు, మీరు మమ్మల్ని ఇక్కడ ఉంచబడలేదు, తిరుపతి ఉంచబడలేదు. మమ్మల్ని మాకు గూడూరు నియోజకవర్గాన్ని, గూడూరుని మీరు నెల్లూరు జిల్లా చేస్తే మేము ఎంతో అభివృద్ధి చెందాలని చెప్పి ఈ సందర్భంగా నేను ఈ ప్రజల తరఫున కోరుకుంటున్నా. విద్యార్థుల ద్వారా మీకు ఎన్నో ఒకటే, ఈ నెల ఇరవై తొమ్మిది జరిగే కేబినెట్ సమావేశంలో మీరు గూడూరు జిల్లాగా ప్రకటిస్తే మిమ్మల్ని ఈ ప్రాంత ప్రజలు దేవులాగా భావిస్తారు. మా బిడ్డల భవిష్యత్తుకి మీరు పునాది వేసిన వారు అవుతారు. అందువల్ల మా అందరిది ఒకటే నినాదం, గూడూరుని జిల్లా చేయాలని చెప్పి జేఏసీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.